నేను ఓరి తమ్ముడు ఏంట్రా ఘటం రావట్లేదు?
అరా అన్నయ్య తలకి గటకి మేకు గారి దగ్గర రోసం మీద కొట్టాను
ఓయ్ ఏంటి ఎంత ఎంత తీసినా రావట్లేదు?
అమ్మా నీవు కాదమ్మా, కోట్లాది మంది వచ్చి నా గడ్డాలు దించలేదు.
ఓయ్
నన్ను కోరిన కోరికలు ఉంటాయి, ఆ కోరికలు తీర్చిందే గడ్డమ దిగదమ్మా.
ఏటటి కోరద్దు
అమ్మా తల్లి, ఏటేటి కోరికొంత చెప్పమ్మ, నీ కోరికలు తీర్చేస్తాం.
ఓరు తమ్ముడా, నా కోరికలు చెప్తా తప్పకుండా తీరుస్తావరా.
ఓయ్ తప్పకుండా తీరుస్తాం.
నాకు ఏడుకొండ ఏడపోతుండాలరా, ఏకాక మడపళ్ళు ఉండాలరా, నాకు నచ్చిన బాధపోటు ఆడించాలరా, నూట ఒక్క గొర్రె కొట్టాలరా, నూట పదహారు కోళ్ళు చంపాలరా, నూట యాభై చీరలు చూపించాలరా తమ్ముడు.
ఓ అలాగే ఏకాక మడపళ్ళు. అవును. ఓ ఇవన్నీ చూపించి ఏటి చేయాలమ్మా?
ఓరు తమ్ముడా, ఇవన్నీ మొక్కుబడి ఏమిటో తెగులు తెచ్చులు ఇంటికి తీసుకెళ్ళిపోవడం కాదు, నాకని తెచ్చిన గుడిలో ఒగ్గి సందడి చేతులు ఇంటికి వెళ్ళిపోవడమే.
నువ్వేటి చిన్న రాజులమ్మలాగా ఉన్నావు, పెద్ద రాజులమ్మలాగా ఉన్నావు.
ఎన్నో పెదరాజులమ్మ
అన్ని గారెలు బూర్లు వండేస్తాం, కోడి కోకలు చూపించేస్తాం, మడపళ్ళన్నీ పెట్టేస్తాం, చల్లగా దిగిపోయే తల్లి.
మడపాలు అబ్బా తల్లి అసలు పని కట్టి మిగిలిపోయా.
అమ్మా అమ్మా
అప్ప అడ్డడు ఎడ్డెట్టుకుందటమ్మా.
అమ్మా, నా పరమేశ్వరుడు కావాలమ్మా.
ఏమ్మా, నీ స్వామివారు కావాలా, నీ పరమేశ్వరుడు కావాలా?
అవును ఆ అమ్మా
అవునమ్మా, ఆనాడు స్వామివారు వచ్చినప్పుడు లాగలు ఇంట్లో వేసుకున్నారు, ఇన్ని ప్రేమలు చేసిన నమ్మలేదు, ఇన్ని బాధలు చెప్పినా వెళ్ళలేదు, కొంచెం తిరిగి తెరిమేసేపు నాదుడు కావాలా?
అమ్మా ఇంటింటి కొంటాది మండిపోయే.
వాళ్ళ అమ్మది ఎక్కువ అంటే మొన్నేసి మెత్తుకుని మట్టుతోటి ఊడిపోగలదు.
అమ్మా నా పరమేశ్వరుడు కావాలమ్మా.
ఏమమ్మా, నీ పరమేశ్వరుడు కావాలా, నీ నాదుడు కావాలా?
ఆ అవును.
నాకు తినడ పనులు ఉన్నాయమ్మా.
అమ్మ నీకు దేని పనులు ఉన్నాయా?
అవునమ్మా, ఒకటా రెండో ఏటని చెప్పమంటావు?
కదా ఏం పనులు ఉన్నాయా?
కార్తీక మాసం పాలించాలా, వనభోజనాలు పెట్టాలా, లింగ పులిచాల పనులు ఇక్కడ తీరదు.
కదా కార్తీక మాసం ఎప్పుడు పాలిస్తారే తల్లి?
నీకు తెలీదు, మంచి యాసలు ఎప్పుడు పాలిస్తాము?
ఆ నోరు ముయ్యు. ఎవరైనా శీతాకాలంలో పాలిస్తారమ్మా?
శీతాకాలంలో పాలిస్తామా?
అవును.
శీతాకాలంలో కార్తీక మాసం పాలిస్తే మరి ఏ గుజ్జాడు స్నానం చేసిన వెంటనే మరి దేవుడికి దృష్టి ఉండదు, దుప్పుడు వెళ్ళిపో దృష్టి ఆగమున్ను.
అయ్యో తల్లి, నిష్ఠనేమకాలంతో చెయ్యాలమ్మా.
నిష్ణయముఖాలతో చెయ్యాలా?
అవును.
నిష్ణయం గురించి నాకు చెప్తున్నావా?
ఆ
మా ఊర్లో నలుగురు పెద్దలు తాడాలి మేము.
నలుగురు భద్రులు ఎదురే మీరు కదా, ఎవరెవరే
ఆ హేమలత, పుష్పలత, జయమాలిని, నేను.
కదా? నీ పేరేం పేరమ్మా?
నా పేరు తెలీదు. మా ఊర్లో నాకు అందరూ నో సెంచరమ్మ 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 అని పిలుస్తారు.
ఆ సెంచమంత అదేం పేరమ్మా?
ఆ పేరు ఎందుకు వచ్చింది అనుకున్నావు?
ఎలా వచ్చిందో?
మా కన్నవారు ఇచ్చారు అరవై ఆరు మనువులు, నా ఎక్కించగల ముప్పై ముగ్గురికి, వందకు ఒక్కడు తక్కువ.
అమ్మో అయ్యో
అందుకు మా ఊర్లో అందరూ సెంచరమ్మ సెంచరమ్మ సెంచరమ్మ, ఎప్పుడు సెంచరీ పూర్తి చేద్దామని చూస్తాను.
నోరు ముయ్యే.
ఇలా
ఆ
మా నలుగురు కార్తీక మాసం పాలిస్తాము.
పాలిస్తున్నారా తల్లి?
కార్తీక మాసం పాలించినప్పుడు ఏ కొంచెం నాలుగప్పుడు స్నానాలకు వెళ్తాం మేము,
అవునమ్మా, కార్తీక మాసం పాలించేటప్పుడు ఏకౌజామున శిరస్నానాలు చేసి శివపూజలు చేస్తాము కదమ్మా.
చేస్తాం కదా.
ఆ
ఏ కొంచెం నాలుగప్పుడు స్నానాలకు వెళ్ళినప్పుడు మా నలుగురు ఆడవాళ్ళము రెండు మగోళ్ళు తోడు తీసుకెళ్తాము.
ఆ కదా మగవారు దేనికే?
ఒంటి నిండా బంగారు నగలు ఉంటాయా, మట్టితో దొంగ నాటకాతో
అవునమ్మా. అవునమ్మా, ఆడవారికి మగవారు తోడుండాలి కదమ్మా.
తోడు తీసుకెళ్తామా.
అవును.
మా ఊరికి ఎగున గడ్డ ఉంది.
ఆ అవును.
ఆ గడ్డకు రెండే రెండు రేవులు, ఒకటి కిందని ఒకటి మీదని, ఆడవాళ్ళ కిందని మగోళ్ళ మీదని బుడుకో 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 మొలగడమే.
అవునమ్మా. ఆడవారికి ఒక రేవు, మగవారికి ఒక రేవు ఉండడము సహజము. స్నానాలు అయిపోయాయి, వార్లు వదిలేశారు.
తులసి పీల దగ్గరకు వచ్చాము.
పసుపు కుంకుమ కాపాడుకోవడానికి తులసీదేవిని పూజిస్తాము కదమ్మా.
ఎంత చక్కగా పూజిస్తున్నాడమ్మా.
ఎలాగో తులసమ్మ నేను మనోజమ్మ మా పంట పండించు చల్లంగా చూడమ్మా.
తులసమ్మ తులసమ్మ నేను మనోచాము మా పంట పండించు చల్లంగా చూడమ్మ. చే చే చే
అమ్మా
వాళ్ళు పడిపోదా.
కాదు.
చేయ ప్రసాదం కాసి మూతులు దేవుడు కాసి చేతులు ప్రసాదాలు కుక్కలు తినిత్తో.
అయ్యో తల్లి, నువ్వు భక్తికి కానీ భక్తికి పనికి రావమ్మా.
మూల మూల మోయేకు జాన్ నాలుగప్పుడు నిద్ర నిప్పులు మానేసి సైతం తానాలు చేసి ప్రసాదాలు డబ్బులు మొదలుపెట్టి ప్రసాదాలు తయారు చేసి కుక్కలు పెట్టడానికి
అదేమి జాగ్రత్తగా ఉంచుకోలేవే.
ఏమి ప్రసాదం తయారు చేసి బీరులు పెట్టి తాళం ఎత్త వేటి.
కాదమ్మా, ఆ రేణుక వెళ్ళమ్మ ముందులో చెంతలో ఉంచుదాము కదమ్మా.
ఏ దేవుడు ముందైనా కాళ్ళ దగ్గర పెడతాం, కళ్ళు మూసుకుని దండం పెడతాం.
అవును. ఆ
మన దండం పని దండం, కుక్కల పని కుక్కలు వేయం, తీసుకెళ్ళిపోతే అవతల ఈదులు పడేది ఖాళీ ప్లేటు.
ఆ ఆ ఏటు
అమ్మా నాకు బుక్ ఎందుకు గుర్తుకొచ్చిందమ్మా, నేను వనభోజనాలు పెడతాను.
అమ్మ, నీకు వంటలు వచ్చా?
వాళ్ళమ్మ గొప్ప వంటలు వచ్చే
నీకేమేమి వంటలు వచ్చే?
ఒకటో రెండో ఏటని చెప్పమంటావు అమ్మా. నీకు చెప్పక భయమేటి కానీ నేను గులుకులేసి గుమ్మడికాయ అప్పాలు చేస్తే, నేను సేమడు కొండ చింతగా పచ్చడి చేస్తే తిన్న గండ్లేకం కొర్రి బారిపోయి కర్ర కట్టేశారు.
అమ్మా ఏటు చేస్తే చేస్తే అమ్మ నీ వనభోజనాల పదవిలో నమస్కారాలు తల్లి.
వాళ్ళమ్మ ప్రతిరోజు పని ఓడతానమే, ఏడు కాకపోతే ఐదు వేల మందికి ఐదు కేజీలు వంకాయలు ఉండాను నేను.
ఇదే ఐదు వేల మందికి ఐదు కేజీలు వంకాయలా కదా. బాగా మెలగ తీసి సర్దుబాటు ఎలాగ చేసావే?
ఎలా వండాను అనుకున్నావు?
ఎలా కొండావు?
ఐదు కేజీల వంకాయలకి ఏడు మెసలు పెట్టాను, ఆరు కేజీలు వరగుండ వేసాను, ఏడు కేజీలు ఉప్పు వేసాను, ఎనిమిది కేజీలు పసుపు కొండ వేసాను.
ఆ అవును. అమ్మో. ఆ ఆ
అమ్మ కుదిరిపోయింది పాకము. అందరు కూరలు తరిమి అలా వండు కూరలు వండిపోయి.
అమ్మ నీ వంకాయ కొరకు పదివేల నమస్కారాలే తల్లి. ఆ అవునమ్మా, ముప్పై రోజులు దీక్ష అయిపోయిన తర్వాత సర్వేశ్వరికి మంగళహారతులు ఇస్తాము కదమ్మా.
అమ్మా నేను మంగళహారతిస్తాను. ఎలాగిస్తాను అనుకున్నామా?
ఎలాగో
మంగళం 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 మంగళం.
అమ్మా కదా మంగళహారతులు ఎలా ఇస్తారు? ఆ రేణుక వెళ్ళమ్మకి ఇలా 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 ఇస్తారు ఆరతులు.
ఎలాగిస్తారు?
నువ్వే చెయ్యి మీదకు చూపిస్తాను.
ఎలాగిస్తారో?
ఆ ఏటు ఆ అయ్యో ఆ అమ్మో ఆ ఓయ్
మా ఊర్లో ఎలాగయ్యింది అయితే మా ఇంట్లో సిట్టు అట్టుకుంది, అట్టు కింద దేవుడు గుడి, అట్టుకు మీద మా నాన్న రెండు షేక్ కట్టలు వేసాడు. నేను చూసుకోలే, భక్తిలో పరవశించిపోయి మంగళం మంగళం అనుకో నారదపల్లి మీద చూపించాను.
ఆ
ఈ ఆరు తెలుసు షేక్ కంటుకే, ఆ షేక్ పెడకంటుకే నేను చూసుకోలేదు.
అవును.
అవతల అవతల పేసి గుడికి వెళ్ళిపోన్నాను.
ఆ
నేను గుడికి వెళ్ళి తిరిగి ఊర్లోకి వచ్చేసరికి ఊరు మొత్తం మంగళం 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 తగలబడిపోయి.
వచ్చేసరికి అమ్మ నీ మంగళ ఆడతలు పదివేలు నమస్కారాలు తల్లి.
ఓలామ్మ దెబ్బతో ఊరు బాగుపడిపోయింది
కదా ఊరు కాలిపోతే ఊరు బాగుపడమేటే.
అమ్మా. ఆనాడు ఎప్పుడైతే ఊరు కలిసి దెబ్బ చేస్తానో ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వం ఉండేది, కాంగ్రెస్ ప్రభుత్వం జంట ఇంద్రమిల్లి శాంక్షన్ అయ్యాయి.
అవును. అవునమ్మా.
ఇంద్రమిల్లి శాంక్షన్ అయ్యాయి కదా అనుకుని ఇరుగు పొరుగు ఊరులకి వెళ్ళి ఎంత తప్పులు తెచ్చి గోలు తీసి పునాదులు వేస్తాం.
అవును.
ఈ లోపు ఎలక్షన్ కోడ్ వచ్చేసింది, ఎక్కడ బిల్ల టిక్కు మెర్రాలే. ఆ తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం టీడీపీ వచ్చింది. నాయన చంద్రబాబు నాయుడు మేము ఊరు కలిసి దెబ్బ చేసుకున్నాము, మాకు ఇల్లు శాంక్షన్ చేయను ఆయన అనుకుని ఆయనకి అడిగితే ఆయన ఏటి చేశాడు, ఉండారు ఇప్పటికి మన రాష్ట్రాలు ఇడిపోనాయి, మీకు ఎక్కడ డబ్బులు నేను ఇస్తాను, ఎక్కడ నేను డబ్బులు లేకుండా రాజధాని కట్టడానికి సాలుకుంటుంది.
అవును. అడిగితే అవును.
అతను దిగే ముందు రూపాయి వేసి అతను దిగిపోండు, అవతల ఇల్లు లేదు, అవతల బిల్లు లేదు. ఇప్పుడిప్పుడు ఏదో కొత్త ఇల్లు జగన్మోహన్ రెడ్డి చెప్తుంటే అలా చేసుకుంటున్నాం మేము.
అలాగా అమ్మా.
అమ్మా మీ స్వామివారు కావాలా, మీ పరమేశ్వరుడు కావాలా?
అవునే తల్లి.
అవునమ్మా, నాకు తీ కొడుతాను కానీ మీ స్వామివారు స్వామివారు స్వామి అంటున్నా కదా, మీ స్వామివారు వస్తే ఏం చేస్తావమ్మా?
అమ్మా కానీ అవును, పతి పూజలు చేస్తానే తల్లి.
మాయమ్మే మా తల్లే పది పూజలు చేస్తావు, ఎప్పుడు చేస్తావమ్మా?
అవును. శిరస్నానము చేసి తదజ్ఞానముతో యోగోజామును చేస్తానమ్మా.
ఓలామ ఏకు జాను సేక కూతురు మొగలు ఇప్పుడు మర్చిపోగలరు
అయ్యో తల్లి, పది పూజలు ఏకోజామునే చేస్తానే తల్లి.
మీరా?
ఆ
నేను అలక్కోదమ్మా, నేను గొప్ప అయితే ఆడదాను, నేను రాత్రి పదకొండు తర్వాత మొదలు పెడతాను.
అవును. రాత్రి పదకొండు తరువాత కదా అవే పూజలే కదా ఎలాగో.
మా పది పూజలు. అవునమ్మా, నువ్వేకు జాను పూజలు చేస్తావు కదా, మీ ఇంటికి ఎంతమంది దేవుళ్ళు వస్తారు?
అవును. సాక్షాత్తు నా సర్వేశ్వరుడు వస్తారే తల్లి, నా బోలాశంకరుడు వస్తాడమ్మా, నా మల్లికార్జునుడు వస్తాడే.
ఏంటే ఒక్కలే ఒక్కలేనట.
ఆ
నాకు అలక్కోదమ్మా, నీ గొప్ప అయితే ఆడదాను.
అవును.
నేను రాత్రి పదకొండు తర్వాత పూజలు మొదలుపెట్టి నేను ఎంతమంది దేవుళ్ళు కొలుసుకుని అంతమంది దేవుడు మునగటం పెట్టండి పారిపోవడమే.
కదా ఎలాగ రావడమేటి, ఎలాగ వెళ్ళిపోవడమేటి?
వాళ్ళమ్మ వచ్చినతోనే వెళ్ళిపోతే ఆదే గుద్దుకు యాక్సిడెంట్ అయిపోతాయి. అది కాదు దేవుడు రెండు తెలుగు సీక్రెట్. అమ్మా మీ స్వామివారు కావాలా? మీ స్వామివారు వచ్చేటుంటారమ్మా.
అవునమ్మా. అమ్మా నా పరమేశ్వరుడే తల్లి, ఆ వెండి కొండల్లోనా ఆ శ్మశానాలలో ఉన్నారే తల్లి.
మీ పరమేశ్వరుడు ఆ వెండి కొండల్లోనా ఆ స్పెషల్ ఉన్నారా?
అవును.
అదో మీ స్వామివారు వచ్చేస్తున్నారమ్మా.
తెస్తారమ్మా, సన్న సజ్జలు తెస్తారే, మల్లె పువ్వులు తెస్తారే, కనకాంబరాలు తెస్తారే, తల నిండా ముడుచుకోవడానికి నీలాంటిదాన్ని గుడుకుపోవడమే.
అవునమ్మా, ఓలమ్మ అంబులెట్కే ఓలమ్మ చేందాకు అవన్నీ దేనికో తలనొప్పి వచ్చిగలదే. ఓ
పరమేశ్వర ప్రాణనాథ జీవితేశ్వర కలవ కలవ కలసము కదనాథ, ఇలా రండి స్వామి.
దేవి పార్వతి గౌరి. అవును పార్వతి దేవి.
ఆగర్రో, మీకు దండం పెట్టి గుండం కట్ట, మీరు ఎంతకు మూడు పిల్లలైనా ముందు మనుషులు చూడండి.
జై సేవక.
నాథ పరమేశ్వర స్వామి, ఇలా రండి నాథ.
దేవి పార్వతి గౌరి పార్వతి.
నాయనో నాయనో, ఈలికేటి పట్టుకున్నది ఇన్నటికి వెళ్ళను చెడు బుద్ధులు, కొత్తగా పిల్లలు కొంటున్నారు. ఆనాడు ఎన్టీ రామారావు లక్ష్మణ్ చెడు గుడుక్కుడు పడక్కన పేలిపోండి అతను.
అమ్మా ఇలా రమ్మే, నీ విరుగులు బతికి చూడలేవే, నువ్వు బరుగులు బతికి చూడలేవే, నీ చూపు మంచిది కాదే, నీది బెత్తిన చూపే.
ఏటమ్మా ఎవరు నేనా? ఏటయిందే? అవునమ్మా, నువ్వంటే మాట కూడా అర్థం ఉండొద్దా?
ఆ ఏమి
నాకు ఎవరు భయమా, తల్లి భయమా, తండ్రి భయమా, అత్త భయమా, మామ భయమా, మొగుడు భయమా? నాకు చెట్టు గాలి ఏటి చేస్తాను.
అలాగే ఉన్నా వెళ్ళు.
నువ్వు
Entertainment Telugu four K channel ప్రేక్షక దేవులకు నమస్కారం.
చాలా మంది ప్రేక్షక దేవులు మా ఛానల్లో వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు.
అది మా ఛానల్కు చాలా హానికరం.
మీరు కనుక ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయనట్లయితే ఒకసారి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి వీడియో చివరిలో కామెంట్ చేయడం మర్చిపోకండి సుమా.
ఒక లైక్ వేసుకోండి.
పక్కనే ఉన్న గంట సింబల్ని టింగా.